వాయిదా వేసుకుందామని చెప్పేసి అని మరి ఎలక్షన్ కమిషన్ రూల్స్ని గౌరవిస్తూ అనుసరిస్తూ మరి ఈ కౌన్సిల్ని
దీని మీద ఆ రోజు ఎమ్మెల్యే గారు కూడా ఆదేశించారు ఇమీడియట్ గా దీని మీద యాక్షన్ తీసుకోవాలని. మీరు ఆ రోజు రాని వాళ్ళ మీద యాక్షన్ ఎంతమంది మీద తీసుకున్నారో మాకు ఒకసారి మాకు ఇప్పుడు చెప్పాలి మీరు. అలాగే అది ఆల్రెడీ అప్పటి నుంచి కాదు, మేము గతం నుంచి కూడా మన సతీష్ గారు కానీ వీళ్ళు కూడా డిపార్ట్మెంట్ల గురించి చాలాసార్లు చాలా కౌన్సిల్లో ఇది జరిగింది. దాని గురించి అప్పుడు ఉన్న కమిషనర్లు కూడా అలా చెప్పడం జరిగింది, మేము పంపుతున్నామండి చేస్తున్నామని. లాస్ట్ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు రాని డిపార్ట్మెంట్ ఎవరైతే మీకు వాళ్ళకి యాక్షన్ తీసుకున్నారో అది కలెక్టర్ గారు కంప్లైంట్ చేయమన్నారు, అది చేసారా లేదనేది మాకు చెప్పాలి ఇప్పుడు.
ఆల్రెడీ మన ఎవరు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఒకరే రాలేదు ఆ రోజు. వాళ్ళు వాళ్ళకి ఆల్రెడీ ఇంటిమేట్ చేసామండి. ఎలక్ట్రికల్ వచ్చారండి. నేను పర్సనల్గా అజెండా మనకి ఇంటిమేషన్తో పాటు కాల్ చేసి చెప్పాను పర్సనల్గా లాస్ట్ టైం జరిగిన ఇష్యూ. దానివల్ల ఏంటంటే ఎవరో ఒకరు ఎనీ వన్ డెఫినెట్గా రావాలని. ఎలక్ట్రికల్ మీరు లాస్ట్ లాస్ట్ రాలేదు కదా లాస్ట్.
ఇప్పుడు మా ఏ ఏ గారికి ట్రాన్స్ఫర్ అయింది సార్.
అవును
ఇప్పుడు ఎవరు లేరు సార్.
అవును, ఎవరో ఒకరు మరి మాకు ఇంటిమేట్ చేయాలి కదా. మరి ఎమ్మెల్యే గారు మరి శాసనసభ విప్ ఆయనే సీరియస్ అయ్యి ఆయన అడిగారు డైరెక్ట్గా, ఎంతమంది వచ్చినప్పుడు ఆయన ఎందుకు రాలేదు, వాళ్ళు ఎందుకు రాలేదని. మళ్ళీ అందుకే ఇప్పుడు ఈ మీటింగ్లో అడుగుతారు అని చెప్పి నేను అంటే ప్రత్యేకంగా అడిగారు. అప్పుడు విషయం ఏమైంది అన్నాక మేము పర్సనల్గా రమ్మని కాల్ చేశాను. నేను నేను ఆల్రెడీ పర్సనల్గా రమ్మన్నాను. కా- నేను టైంలో జరగదు, ప్రతి వాళ్ళు కూడా ఆ ఇన్ఫర్మేషన్తో పాటు కాల్ చేసి చెప్తున్నాను నేను అని చెప్పాను. అది
దానికి ఒక్కదానికే సమాధానం చెప్పండి.
అదే లైన్
ఎలక్ట్రికల్కి సంబంధించి సార్ ఎంత వద్దు, నేను ఏం అడిగాను? మీరు ఇరవై వార్డుల మీద ఎలక్ట్రికల్కి సంబంధించి ఏదైనా ప్రాబ్లం గురించి అడిగితే మీరు చెప్పగలరా?
అన్నీ చెప్పలేము, అన్నీ చెప్పలేము,
చెప్పలేరా? అన్నీ కాదు, మీరు చెప్పగలరా అడిగితే మేము మేము మాట్లాడతాం.
చెప్పలేము సార్.
ఓకే అది సార్ చెప్ప అటెండ్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి ప్రజలకి?
ఇప్పుడు ఇర- ఇరవై వార్డులో ఉన్న
నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది
మీరు మీరు అయిపోయింది కదా, మీరు నన్ను మాట్లాడిస్తారు, మీరు మాట్లాడండి అయితే.
నా ఇప్పుడు ఇన్ఛార్జ్ గారు జాయిన్ అయ్యారు సార్.
అలా కాదు,
జై గారు కాదు కాదు జై గారు ఒకసారి ఇప్పుడు మీకు నగర పంచాయతీలో ఉన్నటువంటి ఏదైతే ఇరవై వార్డులు ఉన్నాయో, ఏడు సచివాలయాలు ఉన్నాయో, ఏడు సచివాలయాన్ని మానిటరింగ్ చేస్తున్నటువంటి లైన్ మ్యాన్స్ ఉంటారు.
మీరు వచ్చారు కదా
ఉన్నారా ఇక్కడ?
ఇక్కడ లేరు, మరి ఉన్నారు సార్, అది ఫీల్డ్లో ఉంటారు సార్.
ఆ? ఎక్కడున్నారు? ఆ.
ఇప్పుడు మాకు ఇన్ఛార్జ్ గారు జాయిన్ అయ్యారు సార్ ఇప్పుడు.
యాక్చువల్లీ కన్సర్న్ పర్సన్
సార్ మీరు రావడం వల్ల మాకు ఇక్కడ సమస్య ఉందనుకో రెక్టిఫై అవ్వాలి.
ఫోన్ చేసేవాడిని ఇలాగా.
అదే మీరు చెప్పేది మీరు చెప్పేది అర్థమైంది.
మీరు రావడం వల్ల మాకు సమస్య రెక్టిఫై అవ్వదు. కానీ అటెండ్ అయ్యారు మీ డిపార్ట్మెంట్ నుంచి అని చెప్పుకోవడానికి తప్ప మీ నుంచి పాపం వర్క్ మీరు ఫీల్డ్ మీద ఉండరు. అటెండ్ అవ్వాలి ఇరవై వార్డుల మీద అతనికి అవగాహన ఉంటుంది.
ఆ, అది మిమ్మల్ని మేము నిందించడం గురించి కాదు, దీనికి ఇక్కడ మేము అడిగాము
అందరం చెప్తాం. ఓకే అండి. ఇప్పుడు ఆ తెలియని వాళ్ళు అయితే అవసరం లేదు.
సార్, నేను చెప్పాను అయితే చెప్పాము, అది క్లియర్ చేసి నెక్స్ట్ మంత్ ఇక్కడ అటెండ్ అవ్వాలి వాళ్ళు.
ఒకవేళ ఇక్కడ వచ్చినా
ఇది కేవలం ఏంటంటే అవుట్ మనకి ఇంక్లూడింగ్ ఏ డిపార్ట్మెంట్ వల్ల ఇక్కడ నగర పంచాయతీ ప్రజలకి సేవలు అందిస్తామో ఆ డిపార్ట్మెంట్లు మేము అడుగుతున్నాం. ఇందులో యాక్చువల్గా ఇది తమ సబ్జెక్ట్ కాదు సార్, చైర్మన్ గారు, కానీ ఇక్కడ మనకు ఒక గౌరవ సమావేశం జరుగుతుంది.
కాదు కాదు అంటే వెయిట్
పంపించాలని వీళ్ళకి లెటర్ అంటే కన్సల్ట్ మీరు ఇక్కడ మనకి సమాధానం, ప్రజలకి సమాధానం చెప్పే ఎంప్లాయీ ఇక్కడ అటెండ్ అయి ఉండాలి.
అవగాహన ఎవరు రాలేదే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్
నా ఐదో వార్డు గురించి మాట్లాడుతున్నాను, మన మిగిలిన ఏరియాలో అయితే అన్నిటికీ అలాగే ఉన్నాయి. వీళ్ళు చెట్లు నరుకుతున్నాం, కొమ్మలు నరుకుతున్నాం అన్నారు తప్ప ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా పొదలతో అల్లేసుకున్నాయి. కానీ వాటి మీద యాక్షన్ తీసుకోలేదు. అయినా ఏ ఒక్క లైన్ కూడా స్తంభం ఎక్కలేని పరిస్థితిలో ఉన్నాడు. ఎవడో బయట వ్యక్తిని పెట్టి ఇది చేస్తున్నారు. వాళ్ళకి సర్టిఫికేట్లు లేవు, ఏం లేవు. వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తున్నారు? సర్టిఫికేట్ లేనటువంటి బయట అవుటర్ని కరెంట్ స్తంభం ఎలా ఎక్కిస్తున్నారు? వాడికి ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరికి బాధ్యత వహిస్తారు? ఏ ట్రాన్స్ఫార్మర్ చూసినా పొదలతో నిండిపోయి ఉంది.
అలాగే
ఐదో వార్డులో నేను కంప్లైంట్ ఇచ్చేప్పుడే నెల అవుతుంది, ఈవేళ వరకు అక్కడికి వెళ్ళా. ఐదో వార్డుకి సంబంధించి లైన్ మ్యాన్ ఎప్పుడు ఫోన్ చేసినా ఇర్రెగ్యులేషన్ సమాధానం చెప్తాడు. వెళ్ళాం చూసాం అంటాడు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి వ్యక్తులకి ప్రజలతో మాట్లాడడం ఎలాగనేది చెప్పండి.
అందుకే కారణం అదే. ఏం కావాలంటే
అలాగే సార్.
ప్రజల వల్ల మనకి జీతాలు వస్తున్నాయి, ప్రజలు కట్టే పన్నుల వల్ల మనకి జీతాలు వస్తున్నాయి. అదొకటి మనం దృష్టిలో పెట్టుకుని ముందుకు వెళ్ళాలి.
అలాగే
అది మీరు తెలియజేయండి. ఏ ట్రాన్స్ఫారంకి కూడా ఖచ్చితంగా ఏ పొద కూడా అల్లి ఉండకూడదు.
ఏమన్నా ఫోటో ఉంది పొదలతో ఉన్న ట్రాన్స్ఫర్
అలాగే
అది మీరు యాక్షన్ తీసుకుని మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ కల్లా క్లియర్ అయి ఉండాలి.
ఉందా?
ఖచ్చితంగా మీరు వచ్చినా సరే దానికి సమాధానం మీరు చెప్పాలి.
అలాగే
అది మాత్రం చూసుకోండి.
చేయించుకుంటున్నాం.
మేము చేస్తాం సార్,
అక్కడ ఉన్న లోకల్ ఎవరైతే ఉన్నారో నలుగురు ఐదుగురు కలిసి పాపం ఆ కాలనీలో ఉన్న వాళ్ళు నాలుగు చేతులు వేసుకుని వాళ్ళు చేయించుకుంటున్నారు. మరి నెల వచ్చినప్పటికి మీరు ఉద్యోగాలు చేసి మీరు ఎందుకు చేస్తున్నారో, ఏ పని చేయాలో అది ఆ పని కూడా చేయకపోయి ఇంకా మరి మీ బాధ్యత ఏంటనేది మాకు తెలియట్లేదు.
చేద్దాం సార్,
వాస్తవంగా పోనీ మేము చెప్తున్నా వాళ్ళకి ఎలాగా లేదు, పోనీ మా డిపార్ట్మెంట్ నుంచి మేము కావాల్సినంత సాయం అందిస్తాము, పోనీ మీరు కనీసం దానికైనా సపోర్ట్ ఇవ్వండి అంటే అది ఇవ్వరు.
చేస్తాం సార్.
ఏం చేస్తామన్నారు అదే చెప్తున్నాను, బాగాలేదు.
మెయింటెనెన్స్ మెయింటెనెన్స్
అంటే లైన్ మ్యాన్ల పరిస్థితి ఎలా ఉందంటే మాకేం చేయలేము, మీరు ఎక్కడైనా ఇచ్చుకోండి అంటే ఇంకా ఉద్యోగం చేయడం అనవసరం, పోనీ ఇంకొకడైనా వస్తాడు, వాళ్ళు వెళ్ళిపోతే అక్కడి నుంచి.
అలాగే
మెయింటెనెన్స్ ఖర్చులు కూడా ఉంటాయి సార్ వీళ్ళకి. ఈ పొదలు కట్ చేసినందుకు వీటికి మెయింటెనెన్స్ ఖర్చులు ఉంటాయి.
కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది డైరెక్ట్ గా నేనే కమిషనర్ గారు ఒకసారి దీన్ని దృష్టిలో
వీళ్ళు ఏ రోజు తీసి పెట్టగల.
ఏం చేయగారు ఇప్పుడు మీరు
పెట్టుకోండి.
సరే
ఇప్పుడు ఏం చెప్పారో చాలా ఇంపార్టెంట్ బర్నింగ్ ప్రాబ్లం అది. ఎందుకంటే మా శానిటేషన్ వర్కర్ ఏమన్నా అది టచ్ చేస్తే ఆడు చనిపోతాడు.
చేస్తాం
ఎందుకంటే కరెంట్ పాస్ అయి ఉంటుంది అక్కడ. అది అందుకని వెరీ వెరీ ఇంపార్టెంట్ మీరు ఇది.
ఇది పబ్లిక్ హెల్త్ పాయింట్ మీరు ఎసెన్షియల్.
పోనీ కాదు కమిషనర్ గారు, వీళ్ళకి పోనీ మనం చెయ్యంతామన్న వరకు ఆ ట్రాన్స్ఫార్మర్ ఆఫ్ చేయండి అన్నా కూడా అందుబాటులో ఎవరు ఉండట్లేదు.
మీరు అట్లీస్ట్ మరి గౌరవ చైర్మన్ గారు అన్నట్టు అది ఆపడానికి కూడా మీరు ఆపితేనే ఈ మా వర్కర్ చేస్తాడు, లేకపోతే చేస్తే వాడు పోతాడు.
అదే లైన్ మ్యాన్.
అందువల్ల ఏంటంటే మీరు వచ్చేవా వెళ్ళేవా కాకుండా ఇవాళ నోట్ చేసుకుని ఆ భీమవరం మన
ఇంకోటి సార్,
లైన్ మ్యాన్స్
వచ్చా మరి దానికి కూడా
ఎప్పుడైనా ఇవ్వచ్చు సార్.
ఎమర్జెన్సీ కదా,
ఎమర్జెన్సీ ఇవ్వచ్చు.
మరి
దానికి కూడా మా ఏరియా లైన్మెన్ రాంబాబు అతను
సరే
రాంబాబు గారు అన్నారండి.
అతను శుక్రవారం దాకా ఎల్సీ ఇవ్వరండి అని చాలా నిర్లక్ష్యమైన సమాధానం చెప్తున్నాడు.
చెయ్యాలండి.
సరే అది చూడ చూ దాన్ని ఒకసారి చూడండి.
చూడండి, మీరు
లైన్ మ్యాన్ గారికి చెప్తామండి.
చెప్పండి,
చెప్పే
వచ్చారా? మాకు అప్పుడే టూ మంత్స్ నుంచి మాకు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఆన్లైన్ అవైలబుల్ ఉందని చెప్పేసి మా ఏఈ గారు చెప్తున్నారు. దానికి ప్రధానంగా కావాల్సింది ఏంటంటే క్యాష్ టు ఇన్కమ్ కావాలి. దానికంటే ప్రధానం ఏంటంటే పొజిషన్ సర్టిఫికేట్. అంటే మాకు చెప్తున్న సమాధానం ఏంటంటే పెడుతుంటే మాకు హౌసింగ్లో ఏ వీళ్ళకైతే పేర్లు ఇస్తామో అట్లాగే పొజిషన్ ఇస్తామంటున్నారు. అది ఏమన్నా రూల్ ఉందా మీకు?
అంటే అవునండి.
అంటే అవుటర్స్ బయట పెట్టుకుంటాం.
అవి అవును.
ఇప్పుడు నేను నాకేదో రెవెన్యూ సమస్య వచ్చింది, నేను ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఒక పొజిషన్లో ఉన్నా, నాకు హౌసింగ్ అవసరం లే, నా పొజిషన్లో ఉన్నా, నాకు ప్రాబ్లం వచ్చింది, నాకు పొజిషన్ కావాలని పెట్టుకున్నా, ఇవ్వనని చెప్తున్నారు.
దాని వేరే దాని వేరే ప్రాసెస్ అండి అది.
అది
ఇది మాత్రం ఓన్లీ హౌసింగ్ లోన్ ఏ అయితే శాంక్షన్ అయినా దానికే ఈ నివేశన స్థల ప్రాజెక్ట్.
హౌసింగ్ లోనే ప్రయారిటీ అంటే ఆయన ముందు ఒక లిస్ట్ ఇచ్చారు సార్, ఏఈ గారు నూట పద్నాలుగు పేర్లతో ఎంత లిస్ట్ ఇచ్చారు.
అది అవునండి. నాకు పని అవును.
తర్వాత మాకు ఈ రోజు వరకు ఉందండి అది ఆన్లైన్ క్లోజ్ అయిపోయిందా.
ఈవేళ ఉంది.
తర్వాత ఆ లిస్ట్ మీకు నెక్స్ట్ వచ్చి పంపలేకపోయాడు ఆయన. మేము ఆయన దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా అప్లై చేసుకుంటున్నాం, కానీ ఆ లిస్ట్లో ఈ పేర్లు లేవు ఆయన ఇచ్చిన లిస్ట్లో.
అవును. ఈయన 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 ఇచ్చిన లిస్ట్ ప్రకారం తర్వాత ఇవ్వచ్చండి, ఇస్తాం.
మాకు ఇవ్వనని చెప్తున్నారు రెవెన్యూ వాళ్ళు. తర్వాత అంటే ఆయన అవకాశం లేదని చెప్తున్నాడు
కాదండి, కాదండి, ఈయనండి ఏ
తర్వాత జస్ట్ వీళ్ళకి ఎలాగంటే ఇప్పుడు ఆ లోన్ కావాలంటే అప్లోడ్ చేయమంటున్నారు.
అవును.
ఆ పొజిషన్ సర్టిఫికేట్తో సహా అప్లోడ్ చేస్తేనే లోన్ శాంక్షన్ అవుతుందండి, లేకపోతే అవ్వదని చెప్పారు ఏ గారు.
అవును. అవును.
మనం పొజిషన్ అనేది లేదు ఇక్కడ.
అవును.
ఇంకా అప్లికేషన్ వాళ్ళు ఎలిజిబిలిటీకి అందులో పెట్టడానికి లేకుండా పోతుందండి.
మనకు వచ్చిన మట్టుకి నిన్నటి వరకు మొత్తం కంప్లీట్ చేస్తామండి.
సార్. నెల నుంచి తిరుగుతున్నారు సార్ రెవెన్యూ నుంచి, నెల నుంచి రెవెన్యూకి తిరుగుతున్నారు.
లేదు లేదు లేదు, అదే కదండి అడుగుతుందా నిన్న నిన్న అలాగైంది.
ఇన్కమ్ క్యాస్ట్ అన్నీ అయిపోయినాయండి. ఆన్లైన్లో పెట్టుకోవాలండి ఏదైనా. ఇప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ ఆన్లైన్లో పెట్టుకున్న అన్నీ ఆ రోజు సాయంత్రానికి కంప్లీట్ అయిపోతున్నాయి.
అన్నీ ఆన్లైనే సార్, అన్నీ ఆన్లైనే. మేము ఒక విఆర్ఓ గారికి ఫోన్ చేసి అడిగా నేనే, అడిగితే లేడు ఎక్కడ మన బండాయి కొడుతుంది సార్, మాకు ఇచ్చినటువంటి ఏఈ గారు ఏదైతే ఇచ్చారో అవి పంపిస్తున్నాం సార్ అని చెప్పారు. మరి అమ్మ ఈ లోపు ఏఈ గారి దగ్గర పెట్టుకున్నా ఏంటంటే మాకు లిస్ట్ వస్తే తప్ప పెట్టలేము సార్ అన్నారు.
పొజిషన్ లేదు వాళ్ళకి.
లేదు, లిస్ట్ వస్తే తప్ప, అంటే ఏఈ గారు హౌసింగ్ లిస్ట్ ఇస్తే తప్ప మేము అవి పెట్టడానికి లేదన్నారు. ఆ జీవో ఏమన్నా ఉందా ఇవ్వకూడదని?
ఆ జీవో అంటే వీటికే ముందు ఇమ్మన్నారండి.
ఉంటే జీవో ఉందా లేదా?
జీవో ఏముండదండి, ఏదైతే లిస్ట్ ఉందో దానికి వేయడానికి వస్తాం
మేము ఎమ్మెల్యే గారు కూడా మొరపెట్టుకున్నాం. ప్రజలు రెవెన్యూ దగ్గర చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు.
అంతే అండి.
ఎమ్మెల్యే పిఏ గారు ఏమండి వినండి, ఎమ్మెల్యే పిఏ గారు ఫోన్ చేస్తే నిన్న మా విఆర్ఓ గారు మాకు ఫోన్ చేశారు.
చూసాం కదండి.
అంటే ఒక పొజిషన్ పెట్టుకుంటే ఎమ్మెల్యే పిఏ గారు చెప్తే కానీ మీకు డిపార్ట్మెంట్కి అంటే మీరు తట్టి లేపితే కానీ లేవరా?
అది ఇదే వచ్చినన్ని ఇప్పుడు మా దగ్గరకు వచ్చిన ఏదీ లేదండి, అన్నీ మొత్తం కంప్లీట్ చేసి ఇచ్చేస్తున్నాం.
లేదు లేదు, నేను నేను డైరెక్ట్గా ఫోన్ చేశాను విఆర్ఓకి.
ఏది ఎప్పటికప్పుడు
ఎమ్మెల్యే మాకు అందుబాటులో లేరు మొన్న, లేకపోతే పిఏ గారికి ఫోన్ చేసి మాట్లాడాను.
నాకే చేశారు.
సార్ నేను ఫోన్ చేస్తాను రెవెన్యూ డిపార్ట్మెంట్కి అని చెప్పారు ఆయన.
అవును, నాకు నాకు చేశారండి. మీకు వేరు అదే మన విఆర్ఓ చెప్తే పట్టుకుని పట్టలు
ఆరే గారు
సరే, నేను ఎంఆర్ఆర్ కూడా పొజిషన్ మీద సంతకాలు పెట్టమని చెప్పారట మొన్న.
అన్నారు.
ఎవరు వెళ్తే మాకు ఆర్డర్ లేదు, మాకు జీవో ఇష్యూ అవ్వలేదు, మాకు ఆర్డర్ లేదని చెప్పారట.
లేదండి, లేదు లేదండి, లేదండి, ఎప్పటికప్పుడు పెట్టేస్తున్నారండి ఎంఆర్ఓ.
అంటే మరి ప్రజలు మాకు చెప్తున్నటువంటి అయ్యి ఎప్పటికప్పుడు ఏ గారు మీకు కూడా చెప్పాం మేము ఆఫీస్కి వచ్చి, సార్ ఇక్కడ పొజిషన్స్ ప్రాబ్లం ఇంత ఉంది, మీరు కూడా పిఏ గారికి చెప్పారు కదా, చెప్పండి మీరు.
చెప్పాం.
అది అంటే ఇది నా మాట కాదు, ఒక హౌసింగ్ ఏఈగా ఆయన కూడా మొరపెట్టుకున్న పరిస్థితి ఉంది రెవెన్యూ మీద.
ఏ ఏ ఏఈ గారు ఏఈ గారు కూడా అండి క్యాష్ టు ఇన్కమ్ ఇవ్వాలని ఒకసారి లిస్ట్ ఇచ్చారండి.
ఓకే,
వెంటనే మీకు ఆన్లైన్లో పెట్టుకున్న విత్ ఇన్ అవర్స్లో మీకు చేసి చేస్తామండి అని చెప్పేస్తే వాళ్ళు పెట్టుకున్నారండి, అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి.
అవలా నిన్న నిన్న నాకు ఫోన్ వచ్చింది.
పొజిషన్ సర్టిఫికేట్లు లేదండి, పొజిషన్ సర్టిఫికేట్లు
ఆయన మొన్న
సరే
ఇవ్వట్లేదు కదా.
మూడు రోజుల క్రితం లాస్ట్ డేట్ అని చెప్పారు నాకు.
కాదు, అటువంటి ఏమైనా ఉంటే కనుక రెక్టిఫై చేసేయండి, ఆపొద్దు.
చేస్తున్నాను,
అంటే హౌసింగ్ లోన్ కావాల్సిన వాళ్ళు ఉంటారు, అదర్ యాక్టివిటీస్ కావాల్సిన వాళ్ళు ఉంటారు.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
అంతే తప్ప మేము హౌసింగ్ ఉన్న వాళ్ళకి ఇస్తాము, బయట వాళ్ళకి ఇవ్వమంటే అది కరెక్ట్.
ఏ డాక్యుమెంట్ లేకుండా గవర్నమెంట్ భూముల్లో ఇల్లు కట్టుకుని మరి అలాగే కాపురం చేస్తూ మరి ఉన్నారు. వాళ్ళకి పొజిషన్ ఇవ్వాలంటే అది ఇవ్వడం కుదరదని చెప్పేసి మరి దానికి చెప్పడం జరిగింది మన విఆర్ఓ అవనే ఏదైనా.
అవునండి అవును.
మరి అక్కడే స్థానికంగా వాళ్ళు స్థిరపడిపోయి బిల్డింగ్స్ అన్నీ అయిపోయినాయి. అలాగే కట్టు మిగతా కట్టుకునే వాళ్ళు కూడా మరి వాళ్ళ పొజిషన్ లేక కొన్ని అప్లికేషన్ లేక నా ఏగా తిప్పేశారు.
అంటే గవర్నమెంట్ ఫారం బోకుల్లో ఇవ్వడానికి ఉండదు సార్, ఓన్లీ గ్రామ కంఠం అయితే ఇస్తామండి.
ఓకే సార్,
పాలదారి కానీ బండిదారి కానీ తర్వాత ఇరిగేషన్ కానీ అయితే ఇవ్వడానికి లేదండి.
ఇప్పుడు ఇరిగేషన్ అని కాదండి, ఎందుకంటే అందులోనే పట్టాలు ఇచ్చినవి ఉన్నాయి. మనం గతంలో పట్టాలు ఇచ్చాం, అలాగే అందులోనే పొజిషన్ ఇచ్చాం. మరి ఈ రోజు అక్కడ సైట్లు ఇల్లు కట్టుకోవాలి, ఫౌండేషన్ వేసుకుని ఉన్నారు. వాళ్ళకి పొజిషన్ ఇవ్వాలంటే అది ఖచ్చితంగా మనం గతంలో చేస్తున్నామండి.
మీరు అనేది హౌస్ సైట్స్లో వేరే కొన్న వాళ్ళు అయ్యి అయి ఉంటుందండి. ఇది ఓన్లీ హౌస్ సైట్స్
కాదు సార్, అది ఓన్లీ ఇరిగేషన్ అయి ఉండొచ్చు, లేకపోతే అంటే దాని కాలువకి ఏం ఉపయోగపడదు. అలా కాలువరం కాదు. ఇప్పుడు ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు ఉంది బిట్టు, అది పీడబ్ల్యూ భూమి, అందులో ఇల్లు కట్టేసుకున్న పట్టాలు ఉన్నాయి.
దానికైతే ఇంక ఇవ్వటానికి లేదండి. దాని కవర్ అది కోర్టు ఆర్డర్ వచ్చింది సార్.
మరి అదే అటువంటి ఆ సమస్య ఒకటి ఉంది.
మీరు చేసిన దాంట్లో వాటర్ బాడీస్ అవి ఇవ్వడం లేదండి.
అంటే వాటర్ బాడీస్కి
వాటర్ పాలసీ అంటే అంటే ఇప్పుడు మా ఊరు ఉందండి, ఇప్పుడు మన పాటిమరకి వెళ్ళాం, పాటిమరకి అంతా కూడా గవర్నమెంట్దే. మరి అందరూ బిల్డింగ్స్ కట్టేసుకున్నారు, మరి పక్కన కట్టుకున్న వాడికి మరి ఇబ్బంది కదా. అటువంటి సమస్యలు అన్ని గ్రామాల్లో ఉన్నాయి.
లేదు, లేదు సార్, ఇవ్వడానికి ఉండదండి అది.
అదే అది కూడా ఇలా కూడా చెప్తున్నాం.
సరే అంటే
గురించి పనిచేస్తున్నాం కాబట్టి మీరు అడిగినంటే ఏమంటే ఆ ఇల్లు ఉన్నప్పుడే
కోర్టు ఆర్డర్ ప్రకారం ఇంక ఇవ్వడానికి లేదు సార్ గవర్నమెంట్ భూములు. కోర్టు ఆర్డర్ ఇంకే ఉంటుంది.
ఓకే.
వేసుకోవడం జరిగింది. ఆ లిస్టులన్నీ లేకుండా ఇప్పుడు కొత్తగా
ఆల్రెడీ ఏడు వందల ఎనభై డిపిఆర్ ఒకటి శాంక్షన్ అవుతుంది సార్, అందులో ఉన్నారు.
అది వేరండి. అది ఇప్పుడు కొత్తగా లిస్టులు వచ్చేయండి మనకి.
వేరే
అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన లిస్టు కూడా సంబంధించిన సభ్యుడు తెలియకుండా కూడా మీరు లిస్టులు తయారు చేస్తారా?
అందరికీ తెలియపరిచింది సార్, చైర్మన్ గారు కూడా తెలిపారు.
ఆహా, నేను మొన్న నేను పాత లిస్ట్ కానీ ఇప్పుడు కొత్తగా మన ఆఫీస్కి వెళ్తే వేరే లిస్ట్ ఉంది. ఏంటని అడిగితే స్లాబ్లు అన్ని తీసామండి, న్యూ బేస్మెంట్లు పెట్టారని అన్నారు. మరి అదైనా తెలియాలి కదండి. ఏ గారికి సంబంధించిన వార్డు కౌన్సిలర్ కూడా తెలియకుండా కొన్ని కొన్ని పేర్లు మారుస్తున్నారు. మీరు ఏం పెట్టుకుంటారండి తర్వాత ఇష్టం చైర్మన్ గారు ఎమ్మెల్యే వాళ్ళు డిస్కస్ చేసుకుంటారు.
పేరు మార్చం కదా సార్,
ఇప్పుడు స్లాబులు తీసేసి కొన్ని లిస్టులు తయారు చేశారు మీరు.
నా స్లాబ్ తీసాం,
మరి అదే అడుగుతున్నానండి, అదే అడుగుతున్నాం.
స్లాబ్ ఏమి పక్కన పెడుతున్నాం
అదే పెట్టారు కదా, పెట్టినప్పుడు కొద్దిగా ఇంటిమేషన్ ఇవ్వాలి కదా అంటున్నాను. మా దృష్టిలో పెట్టడం పర్లేదు, చైర్మన్ గారి దృష్టిలో పెట్టుకున్నారు లేదని
ఇప్పుడు కాదు, ఇప్పుడు అప్లికేషన్ కొత్త పాతది డిపిఆర్ ప్రిపేర్ చేశారు, కొత్త డిపిఆర్ మళ్ళీ ప్రిపేర్ చేశారు. మరి అక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులను ఎవరిని సంప్రదించకుండా అప్లికేషన్ తీసుకున్నారా?
అందరికీ తెలియదు సార్.
మీరు ఇమ్యూనిటీస్ మీరైనా కలెక్ట్ చేసేది హౌసింగ్ అప్లికేషన్ వెళ్ళేనా డైరెక్ట్గా మీరే మీరే కలెక్ట్ చేసుకుంటున్నారా?
సచివాలయంలో వచ్చినా తీసుకుంటాం సార్, లబ్ధిదారు పట్టుకొచ్చినా కౌన్సిలర్ పట్టుకొచ్చినా తీసుకుంటాం.
మీరేం చేస్తారంటే మీరేం చేస్తారంటే వార్డులు వైడ్ ఎన్నైతే అప్లికేషన్ వస్తున్నాయో ఆ అప్లికేషన్లు గ్రేడ్ చేసుకుని వార్డు, ఎందుకంటే మీకు వచ్చిన అప్లికేషన్ పలానా వార్డు అని చెప్పి అందులో మెన్షన్ చేసి వస్తుంది కదా, అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్కి ఇంటిమేషన్ ఇవ్వండి. ఇది ఎన్ని వచ్చినాయి అంటే ఇంకేమైనా ఉంటే కనుక మీరు అప్లికేషన్ పెట్టమనండి.
వచ్చింది.
అప్పుడు మీ యొక్క ఇప్పుడు వచ్చిన మీరు పెట్టేస్తారని మేము అనట్లేదు, పెట్టామని కూడా చెప్పట్లేదు.
మీకు కూడా ఒకసారి చెప్పాను సార్, మీ వార్డులో అసలు రాలేదు అప్లికేషన్.
అదే నాకు చెప్పారు, కానీ మీరు ఇప్పుడు నాకు చెప్పినట్టే ఇప్పుడు ఇప్పుడు మీకు ఎంత మానిటరింగ్ సచివాలయం ద్వారా చేస్తున్నారు. సరే, మీరు చేసినా కూడా అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ అందరికీ మీ ద్వారా మీకు స్టాఫ్ ద్వారా ఇంటిమేషన్ ఇచ్చుకోండి,
ఏ అప్లికేషన్ వచ్చి లిస్ట్ ఇస్తాను.
ఓకేనా? ఇమ్యూనిటీస్ మీరు కూడా. మరి ఎవరు అడుగుతున్నారు?
ఎవరు
మీకు సార్ బెనిఫిట్స్ మామూలుగా ఎవరైతే లోన్ పెట్టుకున్నారో వాళ్ళకి ఇచ్చేస్తున్నారా సార్, లేదంటే ఎవరన్నా బోకరేజ్ చేస్తున్నారండి? దీనికి ఏమైనా ఉందండి?
కౌన్సిలర్లు ఎవరు పట్టుకొచ్చినా లబ్ధిదారులు పట్టుకొచ్చినా అప్లికేషన్ తీసుకుంటున్నాం.
ఇది మా ఊర్లో అయితే అలా జరగలేదు సార్. ఒక కార్యకర్తలు వసూలు చేస్తున్నారు.
సరే, సెవెంత్ వార్డులో ఎన్నైతే ఇప్పుడు అప్లికేషన్ వచ్చినా అన్ని తీసుకురండి సార్, ఓకేనా?
ఒకసారి అడగండి సార్ దాన్ని.
అంటే ఆల్ మొత్తం వార్డులు వేయడం సార్ నాకు లిస్ట్ నా దగ్గర పెట్టండి, నేను సార్ అందరి కౌన్సిలర్స్కి ఇంటిమేషన్ ఇచ్చుకుని ఇంకా నాయకత్వం.
సంబంధించి మన.
సుధాకర్ గారు ఏఈ గారు వర్క్ విషయంలో నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే మేము ఇప్పటివరకు రాజకీయాల్లో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాం. చాలా ఎక్సలెంట్గా ఆయన సండే కూడా మా ఏరియాలో మాకు రోడ్డు వేస్తున్న సండే కూడా వర్కింగ్ చేసి నిజంగా చాలా గ్రేట్ ఆయన. ఎందుకంటే బల్లగేట్ సంబంధించి ఒక కలవట్టు అనేది ఒక ఇరవై ఏళ్ళ సమస్య ఉంది. అది నిజంగా గౌరవ చైర్మన్ గారు ఆ విషయంలో చాలా కేర్ తీసుకుని, అలాగే ఏఈ గారు కూడా సెలవు రోజు కూడా ఆయన వర్క్ చేస్తూ నిజంగా దాన్ని నిన్న ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా అది చాలా గ్రేట్ సార్. అది చైర్మన్ గారికి మీకు కూడా సందర్భ సందర్భంగా చెప్తున్నాం. అలాగే మొన్న రోడ్డు ఒకటి వేసారండి మా ఏరియాలో. నెక్స్ట్ రోజు మార్నింగ్ సార్ టేప్ పెట్టుకుని ఉన్నారు అక్కడ. ఏంటి సార్ అన్నాను. కాంట్రాక్టర్ కష్టపడి వేసాడు కదండి, వెంటనే ఎంబుక్ చేయాలన్నాడు. ఇదే గతంలో గతంలోనే ఏఈ గారు ఆరు నెలలకి ఎంబుక్ చేసేవాడు ఆయన. ఆ ఏఈ గారి వల్ల ఇప్పటికీ కూడా చైర్మన్ గారి చుట్టూ జనాలు తిరుగుతున్నారు, మాది ఈ బిల్లు రావాలని ఈ బిల్లు రావాలని. ఆ ఏఈ గారు చేస్తే మరి నాకు లక్ష లక్ష యాభై వేలు బిల్స్ ఇప్పటికీ పెట్టలేదు. ఆల్రెడీ ఆ డ్రైన్స్ కట్ చేసాం, అన్ని చేసాం కూడా. నిజంగా చాలా గ్రేట్ సార్ మీరు ఏఈ గారు, ఎందుకంటే చాలా బాగా చేస్తున్నారు. అలాగే అన్ని చేస్తారు. అలాగే మన ఈ పోలీస్ స్టేషన్ హైదరాబాద్ రోడ్ గురించి కూడా గతంలో మా టైంలో చాలా ఇబ్బంది పడ్డారు, చేయలేకపోయారు గతంలో మాజీ శాసనసభ్యులు. అలాగే మన గౌరవ శాసనసభ్యులు వచ్చినప్పుడు కూడా దాన్ని రెండు నెలల్లో మొదలెడతా ఉన్నారు. సభాపరంగా దాన్ని కొంచెం స్పీడ్గా మొదలయ్యేలా చూస్తారని తెలియజేస్తున్నాను.
మా రోడ్డు ఈ ప్రభుత్వంలో ఏ పని మా ప్రభుత్వంలో మొదటి చేసుకున్నామంటే బుజ్జిబాబు గారు ఆల్రెడీ మొన్న కాంట్రాక్టర్ వచ్చి లెవెలింగ్ చేయించాడు. అది మీరు అన్నట్టు ఎమ్మెల్యే గారి దృష్టిలో స్పీడ్గా ఇంకా రోడ్డు వేస్తే మేము కూడా ప్రజలే కాదు మొత్తం అందరూ ప్రజలు మొక్కుతారు, ఇబ్బంది పడిపోతున్నాం కాబట్టి.
అదే ఆల్రెడీ రెండోసారి లెవెలింగ్ చేయడం గతంలో కూడా చేశారు.
గతంలో చేసినా ఏం చేసినా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది
సరే
అది
బుచ్చిబాబు గారి ఆధ్వర్యంలో రోడ్డు అయిపోతుంది
సరే పది మంది ఉపయోగపడింది.
కాదు కాదు
కంప్లీట్ గా.
సరే చైర్మన్ గారు ఇంకొక విషయం,
వాస్తవంగా కాదు వాస్తవంగా ఆ విషయంలో పాపం ఆయన గత శాసనసభ్యులు సతీష్ గారు కళ ఎంతో కలకండి కోటి ఆశలతోటే శాంక్షన్ తెచ్చారు. మరి ఆ కళని ఈ శాసనసభ్యులు వారు నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
అలాగే అలాగే ఇంకో విషయం కూడా ఇప్పుడు మీ ద్వారా కూడా తెలియజేస్తుంది ఏంటంటే, గతంలో ఆయన రోడ్డుకి ఇరవై నాలుగు కోట్లు అనేది మంచి డిజైన్ చేశారు.
ఓకే.
సైడ్ వాల్స్ దాన్ని దయచేసి డిజైన్ మార్చకుండా చేసుకుంటే నాలుగు వంతులు ప్రతి నాలుగు వంతులు దాంట్లో ఉన్నాయి, దాన్ని మార్చకుండా చేసుకోండి.
దాన్ని అలా డిజైన్ అనేది మార్చడం అనేది ఏం జరగదంటే ఏంటంటే ఎస్టిమేషన్ బట్టి రోడ్డు లెంత్ తగ్గిపోయింది, దాన్ని ఇంకా పెంచి ఇప్పుడు రెండు కిలోమీటర్లు ఉండిపోతుంది. అది బుచ్చిబాబు గారు కంపల్సరీ ఆ రోడ్డుని పట్టుదలగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఈ రోడ్డు పూర్తి చేయాలి. ఆ ప్రజలు చాలా మంది ఇవాళ కూడా నడిచే పరిస్థితులు లేరు. చాలా మంది స్కూల్ పిల్లలు కూడా పాపం నరకం అనుభవిస్తున్నారు అందరూ కూడా. దాంట్లో నేను ఒక బాధ్యుడిని. అలాగే హైదరాబాద్ నుంచి నరకాపురం కింద మూడు రోడ్డు నరకాపురం కింద ఉన్నది. మేము రావాలంటే మీరు ప్రజలు మరి బుచ్చిబాబు గారు కూడా ఈ సమస్య ఎత్తినందుకు మేము నిజంగా అది ఎప్పుడు పూర్తి అవుతుందా మరి నిజంగా నా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది మా ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్తుందని ఆయన ఇంకా స్పీడప్ చేస్తారని ఆల్రెడీ స్పీడప్ చేస్తున్న ఉన్నాడు. ఆయన ఇంకా స్పీడ్గా ముందుగా వర్క్ చేస్తారని మేము ఆశిస్తున్నాం.
చిన్న విషయం లాస్ట్ లో విషయం
ఇప్పుడు జూనియర్ కాలేజ్ అన్ని చూస్తున్నాం.
దీనికి ఇంతకు ముందు కమిషనర్ గారు, ఇంతకు ముందు ఈ ఈ యొక్క అంగన్వాడీ సెంటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇన్స్పెక్టర్ ఎవరైతే చేసి
ఇప్పుడు దానికి కూడా ఎబిలిటీస్ ఏమన్నా ఇప్పుడు
ఇది వెళ్ళారు అనుకుంటారు కదా వాళ్ళు, మరి వెళ్ళి ఫోటో పెట్టడం కూడా బద్ధకంగా ఉంటే మరి మనం ఏం అనలేమండి.
షూర్ షూర్ డెఫినెట్గా పెడతాం సార్.
ఎందుకంటే
కమ్యూనిటీ ప్రొడక్షన్ వాళ్ళు కూడా ఉన్నారు కదా.
అంటే వెళ్తే పెడతారు సార్, వెళ్ళంది ఎందుకు ఫోటో పెడతారు?
వచ్చి దాన్ని చర్చించుకోవడం కోసం కాబట్టి ప్రతి నెల మీటింగ్ పెట్టడం జరుగుతుంది. మరి వివిధ డిపార్ట్మెంట్ నుంచి మీరు అధికారులందరూ కూడా రావడం జరిగింది. మేము బాలకృష్ణ గారు కానీ చైర్మన్ గారు కానీ అడిగారని దాన్ని మీరేమి ఇదవద్దు, ఎందుకంటే అక్కడ ఉన్న సమస్యల్ని రెట్టిఫై అవ్వాలని చెప్పేసి ప్రజలు మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి అక్కడ అక్కడ సమస్యలు ఇక్కడ వచ్చి మిమ్మల్ని మీ మయాన్ని మేము చెప్పుకోవడం మీరు అవి చేయట్లేదు అనే విషయం మరి కొన్ని క్లియర్ చేసుకోవాలి ఖచ్చితంగా. అన్నీ అవ్వవు, కొన్ని కొన్ని అవుతాయి కాబట్టి మరి మీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మీరు ఇక్కడ వెళ్ళిన సబ్జెక్ట్ ఖచ్చితంగా చెప్పే వాళ్ళకి లైన్ మీద చెప్తే ఖచ్చితంగా అది అవుద్ది. అలాగే మరి కమిషనర్ గారికి ముఖ్యంగా తెలియజేసుకుంది ఏంటంటే శానిటైజర్ ఈ మధ్యకాలంలో మనం చేయట్లేదు. దోమలు చాలా విపరీతంగా మొత్తం మా ఇల్లు దగ్గర బాగుంటుంది చోటే కొట్టుకుంటాం. సాయంత్రం ఆరు అయినప్పటికి మొత్తం దోమలు చాలా విధంగా ఉన్నాయి. అలాగే ఒకసారి శానిటైజర్ కానీ లేకపోతే పొగ కానీ మరి దీనికి పెట్టిస్తే బాగుంటుంది. ఆ విషయంలో మనం ఈ కొంత వెనకబడి ఉన్నాం ఇప్పుడు. అది ఒకటి చెయ్యాలి ప్రజలకి. కొన్ని కొన్ని జ్వరాలు నెక్స్ట్ ఇవన్నీ చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది మస్ట్ అండ్ షుడ్గా కంపల్సరీ మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి సార్. ఇదో ప్రధానమైన సమస్య. అలాగే ఏఈ గారు నిజంగా మరి వర్క్లో నాకు ఆయన నచ్చాడు, చాలా బాగా చేస్తున్నాడు అని. అలాగే మరి నిజంగా మాది కూడా కమ్యూనిటీ హాల్ దగ్గరుండి ఆయన చేయించడం జరుగుతుంది. అలాగే ఏఈ గారు ఈ ఆర్ఎంబి రోడ్డు మా ఐనాపురం రోడ్డు గురించి ఓ విధంగా పాడైపోయిందని బాధలో మేమున్నాం. కానీ ఈ డ్రై ఇరిగేషన్ మన పంటకాలం చెత్త తీసి దాని మీద వేస్తున్నారు. వాళ్ళు అంటే తీయట్లేదు. నేను కొన్ని ప్రెస్ చేయించి మనం తీయించాను. అది కంపల్సరీ మీరు ఫాలోఅప్ చేసి మన డిపార్ట్మెంట్తో అయినా సరే ట్రాక్టర్ ఇచ్చో లేకపోతే ఏదో ఇచ్చో ఆ రోడ్ని కనీసం ఆ చెత్త దాని మీద వేసినప్పుడు మురికైపోయి ఇంకా దారుణంగా రోడ్డు ఉంటుంది. దాన్ని ఒకటి మీరు మీ దృష్టిలో పెట్టుకుంటే మీరు చేంజ్ చేస్తారు ఖచ్చితంగా. అదొకటి దృష్టిలో పెట్టుకోండి సార్. నెక్స్ట్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ లైట్లు అనేది చాలా ఇబ్బంది సమస్య అన్ని వార్డుల్లోనూ కూడా. అది మా వార్డులో సమస్య, అది దాన్ని రెక్టిఫై చేసుకున్నాం మేము. ఎందుకంటే సమస్య దాన్ని ఏదోలా రెక్టిఫై చేయాలి కాబట్టి మేము చేసుకోగలిగాం. మరి మిగతా వార్డులు కూడా మరి ఎర్లీగా వచ్చి నిజంగా పాములు నిన్న మా ఊళ్ళో ఒక పాముని డైరెక్ట్ పట్టుకున్నారు, మొత్తం బొస్కోటి వెళ్తుండే పాము. మరి ఆ లైట్ అంటే చాలా ఇబ్బంది అండి. ఇటువంటి ఇబ్బందులు ఉన్నాయి. మరి ఇంతవరకు ఎలక్ట్రికల్ టెండర్ పిలిచానని చెప్పారు. మరి
మెటీరియల్ మెటీరియల్ వస్తుందా?
ఆ మెటీరియల్ ఇంతవరకు మరి రెండు నెలల నుంచి మనం రాలేదంటే కొంత మరి అది కూడా మీ దృష్టిలో పెడతాం మనం. ఈ ఎందుకంటే ప్రజలు అనేది మనకు పనులు కడుతున్నారు కాబట్టి వాళ్ళ సమస్యలు ఖచ్చితంగా మనం తీర్చాలి కాబట్టి
ఎలక్ట్రికల్ ఆల్రెడీ ఎలక్ట్రికల్గా
కొంత స్పీడప్ ఈ సమస్యను ఇరవై వార్డులో సమస్యని స్పీడప్ చేయండి కమిషనర్ గారు.
ఇప్పుడు మీరు అడిగినట్టు ఒకసారి ఒక రెండు నిమిషాల టైం నాకు ఇస్తే దానికి అత్యవసరంగా ప్రజా ఆరోగ్య దృష్ట్యా కొనాలని చెప్పేసి తీసుకున్నాం. ఈ గ్యాప్లో ఇప్పుడు దోమలు అనేది ప్రతి చోట ఉన్నాయని మీరు తెలియజేస్తున్నారు కాబట్టి శానిటేషన్లో ఉన్నటువంటి ఇక్కడ ఇరవై వార్డులో మెన్ పవర్ కూడా తక్కువ ఉంది కాబట్టి ఎక్స్ట్రా మెన్ పవర్ గురించి కూడా సిడిఎంఏ గారికి రాసాం. ఇప్పుడు మన ఈ కౌన్సిల్ సమావేశంలో కూడా పెట్టాం.
టేబుల్ అజెండా
మరి ఇది పోస్ట్ పోన్ అయింది కాబట్టి ఎమ్మెల్యే గారు కూడా సార్ అక్కడ డిఎంఏ గారిని అడిగి చెప్తా అన్నారు. ఈ స్ప్రేస్ని అలాగే ఫాగింగ్ మిషన్ కూడా పోయింది కాబట్టి పక్కన అమలాపురం కమిషనర్ గారిని కానీ ఎవరిని అడిగి అత్యవసరంగా కొద్ది రోజుల పాటు మనం కొని వచ్చే వరకు అది ప్రత్యామ్నాయంగా చేస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఏఈ గారు ఇప్పుడు మీరు ఇంతమంది ఇప్పుడు సీరియస్ ఉన్నది బాగా చేయించుకున్నప్పుడు మనం అప్రిషియేషన్ కూడా చేయాలి. పార్టీలు అయ్యి కాదు ఇక్కడ, ఎందుకంటే మేము ఎంప్లాయీకి ఒక ఇన్స్పిరేషన్ ఏంటంటే గుడ్ అంటే వాడు ఇంకా బాగా పనిచేస్తాడు. అందు గురించి అంటే ఏఈ గారు అతను అంత ముందు వెళ్ళిపోయిన ఏఈని ఎవరు కూడా బిల్లు చేయకపోయినా ఎంబుక్ రాకపోయినా ఎవరు అడిగారో అడగలేదో నాకు తెలీదు. ఇప్పుడు మాత్రం ఆయన ఫీల్ అయింది ఒకటే, రాజమండ్రిలో చేసి ఆయన వస్తే ఇక్కడ రెండు నిమిషాలు లేట్ అయితే ఎవరో లైట్లు పెట్టిన వచ్చి ఆరు నెలలైన నువ్వు ఎందుకు చేయవని చెప్పి చాలా ఆర్గ్యుమెంట్ చాలా సివియర్గా చేస్తున్నారు. మేము చెప్తున్నాం బాబు వచ్చాము చేస్తాం మేము అని చెప్తున్నాం. మరి పని అప్పుడు ఎందుకు చేయించుకోలేకపోయారు ఆయనతో నాకైతే నాకు తెలియదు ఆ ఏఈ తోటి. ఇప్పుడు మాత్రం ఈయన చేస్తున్నారు. ఓకే, ఎలక్ట్రికల్ది కూడా ఇప్పుడు మీరు చెప్పారు కదా, అది ఎవరు కాంట్రాక్ట్ చేశారో డిస్క్వాలిఫై అయిపోయాడు, అది గౌరవ సభ్యులు అందరూ కూడా తెలియజేసాం. మళ్ళీ తర్వాత ఏంటంటే ఇప్పుడు ఆ డిస్క్వాలిఫై చైర్మన్ గారు కూడా చెప్పాం. మళ్ళీ వెంటనే అది ఓకే అయిపోయింది, టెండర్ ఇమీడియట్ చేస్తాం. అది కూడా వన్ వీక్లో వస్తాయి. ఆ వార్డు ఈ వార్డు అని కాదు, అన్ని వార్డుల్లో కూడా టైం టేబుల్ ప్రకారం అన్ని వార్డులు కూడా ఫుల్ఫిల్గా లైట్ని వెలిగించేలాగా చేస్తాం. ప్రాబ్లం ఏం లేదు.
చిన్న చిన్న మీకు దాంట్లోనే చిన్న లాజిక్ ఏంటంటే అండి, మనం ఇంత టెండర్లు వేసి లైట్లు వెలిగిస్తున్నాం, కానీ నెలకి పదిహేను రోజులకి మారిపోతున్నాయి. అదే మనం రెండు వందలు పెట్టి లైట్ కొని వేస్తుంటే సంవత్సరం వారంటీ ఇస్తున్నాడు. ఆ లైట్ తీసుకెళ్లి మన గోవిందేళ్ళు అందరూ కూడా మన ఏ గారు పంపించి దగ్గరుండి తెచ్చి అరవై డెబ్బై లైట్లు వేసాము. ఎక్కడైతే ఆ లైట్ మాడిపోతే ఆ లైట్ పట్టుకెళ్ళి అడిగి ఇచ్చేస్తే ఎలక్ట్రికల్ మళ్ళీ ఎలక్ట్రికల్ షాపులు ఇచ్చేస్తే వెంటనే కొత్త లైట్ అక్కడ వేయచ్చు. కానీ ఇంత బడ్జెట్ పెట్టి అంటే టెండర్ పెట్టచ్చు ఇలా, ఇంత బడ్జెట్ పెట్టి ప్రజలకి లైటింగ్ ఇవ్వలేకపోతున్నాం మనం.
అంటే అంటే మీరు అన్నది ఇంట్లో వేరు, మనం పట్టుకెళ్తే ఆ లైట్కి. ఇక్కడ ఏంటంటే ఉన్నది ఒక మూడు వందలు పోయినాయంటే మూడు వందలు కూడా
దానివల్ల దానివల్ల కూడా ప్రాబ్లం ఉందండి. ఎలక్ట్రికల్ అయితే పర్టికులర్ కూడా బాగా ఫెయిల్. ఎందుకంటే స్ట్రీట్ లైన్ హౌస్ లైన్ కలిసిపోయింది, ఈ డైరెక్ట్ అయిపోతున్నాయి. వీళ్ళు వేస్తున్నారు, వేసి వచ్చింది మూడు రోజులకి మాడిపోతుంది.
ఆరు నెలలది మూడు నెలలు.
కానీ లైట్లు స్ట్రిప్ లైట్ స్ట్రిప్ లైట్లకి ఈ లైట్కి తేడా చెప్తాను.
లైన్ లైన్ మ్యాన్ గారిని అడిగితే లైన్ మ్యాన్ గారిని అడిగితే శివ అంటాడు, ఆయనకు ఒకసారి చెప్పండి సార్ అంటాడు. వీళ్ళు వచ్చినప్పుడు వెళ్తే వాళ్ళకి చెప్తే వాళ్ళు రారు, వీళ్ళు వచ్చినప్పుడు వీళ్ళు రారు. ఇలా ఉందండి పరిస్థితి. చాలా దారుణంగా ఉంది. వైర్లు కలిసిపోయి.
ఎందుకంటే వీళ్ళు వర్క్ బాగానే చేస్తున్నారు.
సరే, ఇప్పుడు లైటింగ్ విషయంలో అయితే ఇప్పుడు లైట్స్ మెటీరియల్ అంతా కూడా యాజ్ ఎర్లీ వస్తుంది. అన్ని వాటిలో కూడా మీకు ఎవరు అసంతృప్తి లేకుండా సంతృప్తి చెందేలాగా మేము చేస్తాం.
అసంతృప్తి అంటే ఉండదని చెప్తున్నారు.
దానివల్ల ఇబ్బంది పడకండి. ఆ వైర్లు కలిసిపోవడం, ఈ కలిసిపోవడం అన్నది టెక్నికల్ ఇష్యూ. అది ఏదైనా ఉంటే తెలియజేయండి. దానివల్ల మీరు ఎవరు లోపల బాధపడడం అవసరం లేదు. ఇప్పుడు ఎలా చెప్పారో అలా ఓపెన్గా చెప్పండి, మా వార్డులో ఇలా అయిందని. ఇప్పుడు ఆ లైట్స్ కూడా ఎల్ఈడి ఇంట్లో నాణ్యమైంది ఇచ్చేస్తాం. ఇప్పుడు గవర్నమెంట్ దాంట్లో కూడా టెండర్ వేసినప్పుడు కాంట్రాక్టర్ ఎవరు వస్తారు, మేము ఎవరు మా మా తెలిసిన వాళ్ళు ఎవరు రారు కదా. వచ్చినప్పుడు క్వాలిటీ ఉన్నదో ఏమంటాం.
క్వాలిటీ ఉన్నది ఖచ్చితంగా వేయాలి.
దాన్ని బట్టి ఏదైనా అది డ్యామేజ్ అయినప్పుడైతే అది వారంటీ గ్యారంటీ ఉంటే మాత్రం డెఫినెట్గా అది రిప్లై ఇస్తాం. వాడు ఆ బిల్లు కూడా చేయం మేమైతే, అది ఎటువంటి వాడైనా పర్లేదు. అది గురించి ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ అయిపోతే మరి అది గ్యారంటీ ఇవ్వకుండా ఏఈను నేను తెచ్చి వేసేయలేం కదా.
ఆ, ఈ లోపల ఫిఫ్టీన్ డేస్ ఆగిపోతున్నాయి.
అది మేము అది ఏంటంటే వాడి దగ్గర నుంచే రప్పిస్తాం, చేస్తాం. ఏంటంటే ఎల్ఈడి అనేది వాడితే అది నాణ్యత ఉంటుంది, అంతా బాగుంటుందని చూస్తున్నాం. ఈసారి కూడా మేము కూడా నెక్స్ట్ రివ్యూ మీటింగ్లో కూడా సార్ తెలియజేస్తాం, ఈఎస్సీ వాళ్ళు కూడా. అది
ఈ శానిటైజర్ మీద కొంచెం
శానిటేషన్ మీద మీరు పదే పదే చెప్తున్నారు, దాన్ని ప్రత్యేకంగా తీసుకుంటాం. మేము ఏంటంటే ఈ స్ప్రేస్ కూడా కొత్తవి కొంటున్నాం. అది వాటి వేజ్ వెళ్ళి అట్లీస్ట్ కొంచెం మాస్కులుగా కొడితే అక్కడైనా ఇది అవుద్దని. తర్వాత ఎంఎల్ ఆయిల్ ఒకటి తెప్పిద్దాం అనుకుంటున్నాం. ఇప్పుడు ఎంఎల్ ఆయిల్ అంటే అది మడ్ ఆయిల్. ఆ ఆయిల్ని ఈ ఆఫ్టర్ క్లీనింగ్ ఆఫ్ డ్రైన్ అయిపోయాక వేస్తే దోమకి ఆక్సిజన్ అందక అది చనిపోతుంది. ఎందుకంటే ఇది డైరెక్ట్ కిల్లింగ్ అనమాట. ఇంకా అదేంటంటే వేస్ట్ ఆయిల్ అంటారు అది. అది కూడా డబ్బులు పెట్టి కొనాలి. హెచ్పిసిఎల్కి రాసి అదొక ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ఎంత తెప్పిస్తే అన్ని డ్రైన్స్లో డ్రైన్ క్లీనింగ్ అయిపోయాక ఇది వేస్తే ఆ దోమని చాలా మటుకు నివారించినట్టు అవుతుంది. కాబట్టి అది కూడా టాప్ ప్రయారిటీగా తీసుకుని చేస్తామని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాం. Thank you.
Commissioner గారు, మరి ఎందుకంటే స్పీడ్, మీరు ఏ వర్క్లో స్పీడ్ కాబట్టి ఇది ఇంప్లిమెంటేషన్ ఈ వారంలో మీరు ఖచ్చితంగా మీ తొందర పెట్టి తెప్పిస్తారో లేకపోతే చైర్మన్ గారితో పెట్టిస్తారో ఎవరితో పెట్టిస్తారో ఇరవై వార్డుల ముందు టౌన్ ఎలా ఉన్నా మాది
ఓకే, తప్పకుండా.
మాది పక్కనే విలేజ్, మాది ninth ward eighth ward Chintalapudi కలిపి మా రెండు పంచాయతీలు పట్టుకొచ్చి ఇంటి పడేశారు.
కాదు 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 మనం మిగిలిన మిగిలిన వాటర్ కన్సల్టేషన్ కాదు.
కాదు కాదండి,
అది విలేజ్ అయిపోయింది, అది విలేజ్ మాది చాలా దారుణంగా ఉందన్నమాట.
కాదు కమిషనర్ గారు, అంటే శానిటేషన్ మీద పూర్తి అవగాహన మీకు ఉంది కాబట్టి ముమ్మిడివరాన్ని ఎలా శుద్ధి చేయాలనేది మీ మీ దృష్టిలో
అది కదా
మీ మీకు ఇప్పుడు మెన్ పవర్ని తర్వాత ఈ మెటీరియల్
పెట్టుకుని ఆ రకంగా మీరు చేయండి సార్.
సార్
అంతే.
తీసుకుంటాం. దోమకి ఏంటంటే విలేజ్ లేదు, టౌన్ లేదు, ఎవరినైనా కొడద్దు.
ఓకే
కమిషనర్ కొడుతుంది, చైర్మన్ కొడుతుంది.
సార్ మీరు ఎందుకంటే మీరు ఎక్కడైనా కన్విన్స్ చేసి తేగల సత్తా మీకు ఉంది, అందుకే ఈ వీక్ లో మీరు చేసి చూపించాలి.
ఓకే
తప్పకుండా తప్పకుండా ఛాలెంజింగ్గా చేసి చూపిస్తాం.
ఓకే కాదు, ఏఈ గారు, ఏఈ గారు.
ఓకేనా? రైట్.
ఆ లబ్ధిదారులు అదే ఈ రిజిస్ట్రేషన్ పాపం చేయించుకుని వీళ్ళ దగ్గర తీసుకోవడం కొంచెం కష్టతరంగా ఉంది. ప్రజలందరూ కూడా సార్ ఒకసారి రిజిస్ట్రేషన్ సంబంధించి ఇలా జరుగుతున్నాయి, కొంచెం మీరు దీన్ని ఒకసారి అడిగే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి అన్నారు.
డైరెక్ట్ వచ్చి అడగండి.
సార్ సార్ నేను అడిగేది కాదు, మాకు ఇక్కడ ఒక సభా వేదిక ఉంటుంది సార్.
ఎవరైనా పబ్లిక్ అయినా సరే
పబ్లిక్ మిమ్మల్ని అడిగితే మీరు రిజిస్ట్రేషన్ ఆఫ్ చేస్తారని భయం ఖచ్చితంగా.
ఎందుకు ఆపుతారు?
నేను మొన్న మొన్న జస్ట్ టూ డేస్ బ్యాక్ నేను ఒక లోన్ నిమిత్తం ఒక ఆమెని తీసుకుని వెళ్ళి బ్యాంకుకి ఏదో ప్రైవేట్ అలా అవసరం రెండు లక్షల లోన్ రూపాయలు రెండు లక్షల రూపాయల నిమిత్తం వెళ్తే మీరు ఎల్లుండి పెట్టుకోండి అని చెప్పారు.
ఎల్లుండి పెట్టుకోండి అంటే ఏదో ప్రాబ్లం ఉంటుంది, ప్రాబ్లం అయిపోతుంది
ఆ ప్రాబ్లం ఏం కాదు, ఏ రేట్లు పెరుగుతున్నాయంట, రేట్లు పెరుగుతానికి ఎల్లుండి రిజిస్ట్రేషన్ పెట్టుకోవడానికి సంబంధం ఉంది సార్?
లేదండి. అలాగే
నాకు అదే చెప్పు, నేనే డైరెక్ట్గా వచ్చాను సార్. నేనే డైరెక్ట్ ఏ మిమ్మల్ని సార్ దయచేసి ఇది మిమ్మల్ని మిమ్మల్ని అడుగుతున్నది కాదు, ఇది మిమ్మల్ని
రండి సార్, రండి సార్.
అంటే ఒకటే అంటే ఒకటి
నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఓకే, అది వాళ్ళు వెళ్ళలేకే మా దృష్టికి తీసుకొచ్చారు.
ఇప్పుడు ఒకటి సార్ సార్ అలా కాదు, అంటే ఒకటి ఇక్కడ విషయం ఇలా కాదు, ఇప్పుడు ఇది సమస్యలకి సభా వేదిక అని చెప్పారు.
దయచేసి
దేన్నైనా సరే ఒక ప్రజాప్రతినిధి నుంచి ప్రజలు పడుతున్నటువంటి సమస్య అనేది నాయకుల దగ్గరికి వచ్చినప్పుడు, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి దగ్గరికి వచ్చినప్పుడు కౌన్సిల్ సమూహంగా, అందుకే ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ ఇక్కడ రప్పించుకుని ఇది
ఏంటి ఇక్కడ అడిగారని
సార్ ఇక్కడ పొజిషన్స్ ప్రాబ్లం ఇంత ఉంది, మీరు కూడా పిఏ గారికి చెప్పారు కదా, చెప్పండి మీరు. అది అంటే ఇది నా మాట కాదు, ఒక హౌసింగ్ ఏఈగా ఆయన కూడా మొరపెట్టుకున్న పరిస్థితి ఉంది రెవెన్యూ మీద.
ఏ ఏ ఏఈ గారు కూడా అండి క్యాష్ ఇన్కమ్ ఇవ్వాలని ఒకసారి లిస్ట్ ఇచ్చారండి.
ఓకే,
అంటే మీకు ఇచ్చేస్తామండి అని చెప్పేసి వాళ్ళు పెట్టుకున్నారండి, అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
అలా నిన్న నిన్న నాకు ఫోన్ వచ్చింది,
పొజిషన్ అంటే లేదండి, పొజిషన్ అంటే
సరే
ఆయన మొన్న మూడు రోజుల క్రితం లాస్ట్ డేట్ అని చెప్పారు నాకు.
కాదు, అటువంటి ఏమన్నా ఉంటే కనుక రెక్టిఫై చేసేయండి. ఆపంగా ఉంటారు, అదర్ యాక్టివిటీస్ కావాల్సిన వాళ్ళు ఉంటారు, అంతే తప్ప మీరు హౌసింగ్ ఉన్న వాళ్ళకి ఇస్తాము బయట వాళ్ళకి ఇవ్వమంటే అది కరెక్ట్ కాదు. వాళ్ళకు ఉన్నటువంటి మీ మీరు మీకు ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మేరకు వాళ్ళకి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా.